Welcome to our channel. ముప్పై ఏళ్ళ తర్వాత మార్చి మాసంలో రేపటి నుంచి కూడా శని సూర్యగ్రహాల యొక్క కలయిక రాశుల వారికి సువర్ణ అవకాశం ఇవ్వబోతోంది. ఈ యొక్క మాసం రేపటి నుంచి మొదలు కాబోతుంది. మార్చి మాసం ముప్పై ఏళ్ళ తర్వాత ఈ యొక్క మార్చి మాసంలోనే సూర్య శని కలయిక కూడా ఏర్పడుతుంది. ఈ గ్రహాల మార్పు ఈ రాశుల వారికి ఉపయోగాలు ఇవ్వబోతుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. కెరీర్ పరంగా అద్భుతమైన పురోగతి లభిస్తుంది. వ్యాపారులకు భారీ లాభాలు వస్తాయి. మార్చి నెలలో ఈ రాశుల వారికి ఎంతో శుభదాయకంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏనుగు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారు. అంతటి అదృష్టం వీరికి రాబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక అత్యద్భుత సమయం. ఈ రాశుల వారికి రేపటి నుంచి కూడా అతి అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఏ పుణ్యం చేశారో తెలియదు కానీ మార్చి మాసం విశేష యోగంతో వీరి జీవితం మారబోతుంది. విపరీత రాజయోగము వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు. వృత్తిపరంగా, రాజకీయ పరంగా అన్నింటిలోనూ కూడా అద్భుతమైన మార్పులే చూస్తారు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. శుక్రుడు మీనరాశిలో ఉచ్చస్థితిలో ఉండటంతో పాటు నాలుగు గ్రహాలు ఇదే రాశిలో సంచరిస్తూ ఉండటం కారణంగా వృషభ రాశి జాతకులకు లాభస్థానం బలపడి లబ్ధి చేకూరుతుంది. వీరి యొక్క ఆదాయ వనరులు వృద్ధి చెందుతాయి. ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. వృత్తి వ్యాపారాలలో కూడా నూతన అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా మంచి మార్పులే వస్తాయి. కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా, ఆనందదాయకంగా ఉండటానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి జీవితము మారబోతూ ఉంది అతి త్వరలో. ముఖ్యంగా ఈ రాశి వారికి మీ లగ్నానికి లేదంటే రాశికి అధిపతైన శుక్రుడు మీ లాభదాయక గృహంలో ఉన్నంతంగా ఉంటాడు. ఈ ఈ నెలలో కెరీర్ అధిపతి తన సొంత రాశిలో మరియు పనిరంగంలో ఉంటారు. మీ కెరీర్ పరంగా మీ పనికి అనుగుణంగా మీరు ఫలితాలు పొందుతారని సూచిస్తుంది. వాణిజ్య గ్రహమైన బుధుడు బలహీన స్థితిలో ఉన్నాడు కాబట్టి వ్యాపార రంగాల వారు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వ్యాపార ఎంపికలు అంత బలంగా ఉండకపోవచ్చు. బుధుడు మీ లాభస్థానంలో మరియు బలహీనమైన కానీ బలహీనమైన ఉపశమన స్థితిలో ఉచ్చమైన శుక్రునితో సామరస్యంగా ఉన్నందున మీరు గణనీయమైన నష్టాలను చూడాల్సి వస్తుంది. కొన్ని సందర్భాలలో విద్యారంగంగా విద్యాపరంగా మార్చుకు ప్రయత్నం చేస్తే మీరు ఫలితం వస్తుంది. వృత్తిపరమైనటువంటి జీవితంలో ముందడుగు వేస్తారు. ముఖ్యంగా ఏవైనా వివా వివాదాలు కుటుంబంలో ఉన్నప్పుడు కూర్చుని మాట్లాడుకుని సామరస్యంగా పరిష్కరించుకుంటే అన్నీ సర్దుమణుగుతాయి. ముఖ్యంగా తీవ్ర వివాదాలు తీవ్రమయ్యే ముందు చర్చించి శాంతియుత మార్గాన్ని కనుగొనడం చాలా మంచిది. విభేదాలు రాకముందే నిరాడంబరమైన పరిష్కారాన్ని కనుగొనడం ముఖ్యం. ప్రేమ మరియు గౌరవంతో తోబుట్టులు సంబంధాలు కొనసాగిస్తారు. మీ ఏడవింటికి పాలించే కుజుడు రెండవింటిలో ఉంటాడు. ఇది సాధారణంగా మంచి పరిస్థితి కాదు, ఎందుకంటే ఇది సంభాషణ శైలిని కొంచెం కఠినంగా ఉంటుంది. మీ వివాహంలో కూడా కొన్ని సమస్యలు దారితీయవచ్చు. ఆర్థిక విషయాల పరంగా మీ లాభ ఇంటి అధిపతి అయిన బృహస్పతి చంద్రుని నక్షత్రంలో ఉంటాడు. మీ కృషి మరియు అంకిత భావం ఫలితంగా ఆర్థిక ప్రయోజనాలు పొందుతూనే ఉంటారు. మీ లాభాలు ఇంట్లో స్థానం కారణంగా బుధుడు మరియు శుక్రుడు తరచుగా ఆర్థిక లాభాలను ఇస్తూనే ఉంటాడు.
మీ రాశి వారికి ఈ రాశి వారికి మార్చి మాసంలో అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. అన్ని గ్రహ సంచారాలను పరిగణనలో తీసుకున్నప్పుడు ఆరోగ్య విషయంలో కూడా బాగుంటుంది. బుధవారం నాడు నపుంసకులకు ఆకుపచ్చ వస్త్రాలు మరియు ఆకుపచ్చ గాజులను ఇవ్వండి. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు అయితే ఏర్పడుతూ ఉంటాయి. మరి మార్చి మాసంలో అదృష్టాన్ని పొందబోయే తర్వాత రాశివారు మిథున రాశివారు. మీనరాశిలో నాలుగు గ్రహాల సంచారం కారణంగా అంతేకాదు, మిథున రాశిలో దశమ స్థానంలో గ్రహాల బలం వలన మిథున రాశి వారికి కెరీర్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించి ఏ ప్రయత్నం చేసినా విజయవంతం అవుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగుల డిమాండ్ పెరిగి మంచి ఆఫర్ కూడా దక్కుతుంది. మిథున రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వచ్చేటటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ కెరీర్లో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడేటటువంటి రోజులుగా ఉండబోతూ ఉన్నాయి. మీ లగ్నాధిపతి బుధుడు తన క్షీణించిన రాశిలో ఉన్నందున కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సమస్యల విషయానికి వస్తే వాటిని అన్నింటినీ దాటుకుని ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కుజుని సంచారం కోపం, వివాదాలు మరియు ఆరోగ్య సమస్యలు దారితీస్తుంది. బృహస్పతి బ్లూ మీ ఇంట్లో చంద్రుని రాశిలో సంచరిస్తాడు. చాలా అనుకూలమైన స్థితిలో ఉంటాడు. శుక్రుడు మరియు చంద్రుడు పన్నెండింట్లో ఉన్న కెరీర్లో హౌస్ యొక్క పాలకుడిగా ప్రభావితం చేస్తాడు. పని సంబంధిత విషయాల్లో ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఆభరణాలు, బట్టలు మరియు కాస్మెటిక్ ఉత్పత్తులు పరిశ్రమలు పనిచేసే వ్యక్తులకు గణనీయమైన వృద్ధిలోనికి వస్తారు. ఉన్నత విద్యా ఫలితాలు రాబోతూ ఉన్నాయి. బుధుడు ప్రాథమిక విద్య యొక్క సూచిక మరియు ఈ కార్యక్రమాలపైకి ఆసక్తిని చూపుతాయి. ఉన్నత విద్య కోసం కొంత సమయం మరియు కృషి కావస్తారు. కుటుంబ విషయాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సహోద్యోగాల్లో మీకు సహాయానికి ముందుకు పెడతారు. ఎటువంటి గ్రహాలైనా సరే మీకు అనుకూలంగా మారేటటువంటి సమయం త్వరలోనే రాబోతుంది. ఆర్థిక విషయాలకు వస్తే లాభదాయక గృహానికి అధిపతి లగ్నంలో ఉన్నాడు. ఆరోహణంలో కుజుడి సంచారాన్ని సాధారణంగా అనుకూలమైనదిగా ఉంటాడు. నెల చివరిలో ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం చేయకండి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే చాలా మంచిది. ఎటువంటి ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకునేటువంటి సమయం మీకు రాబోతూ ఉంది. మీకు ఏ ఫలితాలైనా సరే అనుకూలంగానే మార్చుకునేటువంటి సమయం త్వరలోనే రాబోతుంది. హనుమాన్ చాలీసాను క్రమం తప్పకుండా చదివితే ఇంకా మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు కర్కాటక రాశివారు. కర్కాటక రాశి జాతకులకు ఇది అద్భుతమైనటువంటి సమయము. భాగ్యస్థానంలో గ్రహాలు బలపడటం వలన వీరికి మంచి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. షేర్ల ద్వారా అపారమైన లాభాలను పొందుతారు. విదేశాల్లో ఉద్యోగాల అవకాశాలు పొందే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇది కర్కాటక రాశి వారికి చాలా అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి జీవితాన్ని మార్చుకునేటువంటి తరుణం కూడా మరలో త్వరలోనే రాబోతోంది. ముఖ్యంగా పోరాట స్థాయి నుంచి ముందుకు వెళ్తారు. ఏ పని చేసినా మీదే పై చేయడానికి ఇది అద్భుత సమయము. ముఖ్యంగా ఈ రాశి వారికి కొన్నిసార్లు పోరాట స్థాయి కొద్దిగా పెరుగుతుంది. సాధారణంగా చెప్పాలంటే మీ పన్నెండు ఇంట్లో కుజుడు సంచారం అనుకూలంగా లేదు. తొమ్మిది ఇంట్లో బలహీనమైన సంచారం వల్ల బుధుడు మంచి స్థితిలో ఉంటాడు. పదకొండు ఇంట్లో బృహస్పతి సంచారం మీకు లాభదాయకంగా కనిపిస్తుంది. చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శుక్రుని సంచారం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. శని తన సంచార సమయంలో బృహస్పతి నక్షత్రంలో ఉన్నందున అది ఆదర్శ స్థలంలో లేనప్పటికీ కొన్నిసార్లు ఊహించిన ప్రయత్నాలు కలిగిస్తుంది. కుజుడు పన్నెండింటిలో ఉంటాడు. మీ వృత్తి గృహానికి అధిపతి సానుకూల స్థానం కాదు. కెరీర్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా అవన్నీ ముందుకు వెళ్తాయి. వ్యాపార పరంగా కూడా మీకు ఏవైనా అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. మీకు ఏవైతే అనుకున్నారో అవన్నీ పూర్తి చేయడానికి ఇది అతి అద్భుతమైన సమయము. శుక్రుడు శ్రేయస్సు యొక్క ఇంట్లో బలంగా ఉంటాడు. ఇది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఆదాయ వనరులు ఎన్నో విజయాన్ని ఇస్తుంది. ఎన్నో విషయాల్లో మీరు ముందడుగు వేస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో మీరు ఏమనుకుంటున్నారో అవన్నీ మీ మీ చేయి రాబోతూ ఉన్నాయి. బలహీనమైనటువంటి క్షణాలన్నీ కూడా బలంగా మారేటటువంటి తరుణం త్వరలోనే మీకు రాబోతుంది. గణపతి ఆదర్వ శీర్షాన్ని రోజు చదివిస్తే చదివితే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు చతుర్థ స్థానంలో గ్రహాల కలయిక కారణంగా కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. వైవాహిక జీవితంలో కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆస్తుల పంచాయతీ పరిష్కారం అవుతుంది. సొంతింటి కొనుగోలు సాధ్యము అవుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎన్నో విజయాలను పొందబోతూ ఉన్నారు. విద్యా ఫలితాలు కూడా అద్భుతంగా ఉంటాయి. మీ స్థాయిలో విద్యార్థులు అన్ని రకాలుగా నిర్లక్ష్యం దూరంగా ఉండాలి. కుటుంబ విషయాల్లో కూడా సాధారణ కంటే మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. మీ సామర్థ్యానికి అనుగుణంగా పేదలు మరియు ఆకలితో ఉన్న వ్యక్తులకు వీలున్నప్పుడు సాయం చేయండి, భోజనం అర్పించండి. ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. కన్యరాశి వారు కన్యరాశి వారికి సప్తమ స్థానంలో గ్రహాల సంచారం కారణంగా సానుకూల ఫలితాలు పొందుతారు. కన్యరాశి వారి యొక్క ఆదాయం వృద్ధి చెందుతుంది. వీరి యొక్క కుటుంబంలో కూడా ధన ప్రవాహం ఉంటుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తులతో సంబంధాలు బలపడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగులకు మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా ముందుకు రావడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. సాధారణంగా కంటే ఎక్కువ పరిమితిలో ఎన్నో విజయాలు రాబోతూ ఉన్నాయి. సరైన మార్గంలో వెళ్తే మీరు బాగా రాణిస్తారు. ప్రతిష్టకు భంగం కలిగే పనులు చేయకండి. విద్యా దృక్కోణంలో కూడా ఈ నెల అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ప్రాథమిక విద్య యొక్క పాలకుడు ఈ నెలలో బలహీనమైన స్థితిలో ఉంటాడు. పోటీ పరీక్షలు హాజరయ్యే విద్యార్థులకు బాగా రాణిస్తారు. సమస్యల పరిష్కారం నుంచి బయటపడతారు. తర్వాత రాశివారు మకర రాశి వారికి తృతీయ స్థానంలో రాజయోగాలు ఏర్పడటం వల్ల విశేషమైన ఫలితాలు ఏర్పడతాయి. రాశి వారికి ప్రతి ప్రయత్నం విజయవంతమవుతుంది. బంధుమిత్రుల, అధికారులు, సహోద్యోగుల నుంచి సహాయ సహకారాలు మీరు అందుకోబోతూ ఉన్నారు. ఏ పని చేసినా మీరే పైచేయి అవడానికి ఇది అతి అద్భుత సమయం మకర రాశి వారికి సాధిస్తారు. వీరి ప్రయాణాల పట్ల శుభయోగాలు కూడా కలుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క ఆరు రాశుల వారికి ఇది మార్చి నెలలో ఏనుగు కుంభస్థలాన్ని పొందబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.